Nikhita Thukral ఒకప్పుడు టాలీవుడ్ స్క్రీన్ మీద తన హాట్ డాన్సులతో, గ్లామర్తో కుర్రాళ్ళని చూపులు తిప్పుకోకుండా చేసిన ఈ బ్యూటీ ఇప్పుడు ఎక్కడో ఒక చిన్న వ్యాపారం చేసుకుంటూ తన పాత గుర్తులను మరిచిపోయే ప్రయత్నం చేస్తోంది. ఎందుకంటే ఆమె గతంలో జరిగిన భయంకరమైన సంఘటన ఆమెను ఇండస్ట్రీలో లేకుండా చేసింది. ఏకంగా పెళ్ళైన సూపర్ స్టార్ హీరోతో పెట్టుకున్న సీక్రెట్ అఫైర్స్ చివరికి ఆమెను పాతాళానికి దించి ఇండస్ట్రీలో అడ్రస్ లేకుండా చేసింది. కానీ ఆ స్టార్ హీరో మాత్రం జైలు గోడల మధ్య గడిపి ఆ తర్వాత సూపర్ హిట్ మూవీస్ చేస్తూ ఇండస్ట్రీలో పెత్తనం చెలాయిస్తే, నిఖిత మాత్రం ఇప్పుడు చాలా దారుణ సిచ్యువేషన్ ఫేస్ చేస్తుంది. ఇంతకీ నిఖిత అఫైర్స్ పెట్టుకున్న ఆ స్టార్ హీరో ఎవరు? ఆ వ్యాధి నుండి ఇప్పటికీ బయటపడలేదా? అసలు ఇప్పుడు నిఖిత ఎక్కడుంది? ఏం చేస్తుంది? అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నిఖితా తుక్రాల్ అలియాస్ నిఖిత. ఈమె పంతొమ్మిది వందల ఎనభై ఒకటి జులై ఆరున మహారాష్ట్ర రాష్ట్రంలోని ముంబైలో ఒక పంజాబీ హిందూ కుటుంబంలో జన్మించింది. ఆమె తండ్రి ఇర్విందర్ సింగ్ తుక్రాల్. ఈయన ఒక ప్రైవేట్ ఉద్యోగం చేసేవారు. తల్లి నవీందర్ కౌర్ తుక్రాల్. ఈమె ఇంట్లోనే ఉండేది. ఇక వీరికి నిఖిత ఒక్కతే ఆడపిల్ల కావడంతో ఆమెని చాలా గారాబంగా పెంచారు. ఆమె ఏం అడిగినా కాదనకుండా ఇచ్చేవారు. నిఖిత తన స్కూలింగ్ ని ముంబైలో ప్రైవేట్ స్కూల్లో కంప్లీట్ చేసింది. ఇంటర్ తర్వాత కిషన్ చంద్ చెల్లారాం కాలేజ్లో ఎకనామిక్స్ మాస్టర్స్ డిగ్రీ చేసింది. అయితే నిఖితాకు చిన్నప్పటి నుండి డాన్స్ పట్ల బాగా ఇంట్రెస్ట్ ఉండడంతో స్కూల్, కాలేజీల్లో జరిగే కల్చరల్ ప్రోగ్రామ్స్లలో ఫుల్ ఎనర్జీతో పార్టిసిపేట్ చేస్తూ ఉండేది. కానీ నిఖిత చూడటానికి చాలా అందంగా ఉండడంతో ఈమెను తన ఫ్రెండ్స్ మోడలింగ్ లో ట్రై చేయమని చెప్పడంతో అందుకు నిఖిత కూడా తన అందం మీద కాన్ఫిడెంట్ వచ్చి మోడలింగ్ లో అడుగు పెట్టాలనుకుంది. అందుకు తన పేరెంట్స్ కూడా సపోర్ట్ చేయడంతో మోడలింగ్ లో చేరింది. నిజానికి నిఖితాకు యాక్టింగ్ మీద పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. కానీ మోడలింగ్ చేస్తున్న సమయంలో మెల్లిమెల్లిగా యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ పుట్టడంతో తనకి మూవీస్ లో నటించాలని కోరిక పుట్టింది. కానీ ముందు తన స్టడీస్ తర్వాతే ఏదైనా అని యాక్టింగ్ గురించి పెద్దగా ఆలోచించలేదు. అయితే ఓసారి నిఖిత తన ఫ్రెండ్స్ తో కలిసి ముంబైలోని జూహు ప్రాంతంలో ఒక హోటల్కి వెళ్ళింది. అక్కడ వాళ్ళతో కలిసి చలాకీగా మాట్లాడుతూ నవ్వుతూ ఉండగా అదే సమయంలో అక్కడికి ప్రముఖ తెలుగు నిర్మాత డి రామానాయుడు కొత్త హీరోయిన్స్ కోసం రాగా ఆయన కూడా అదే హోటల్కి వెళ్లడంతో ఆయన చూపు అక్కడ కొంతమంది అమ్మాయిల మధ్య ఉన్న నిఖిత మీద పడింది. చూడగానే ఆమె అందంగా ఉండడంతో ఆయన ఆమెకి తన నెక్స్ట్ మూవీకి హీరోయిన్ గా తీసుకోవాలని అనుకున్నాడు. ఈ క్రమంలో నిఖిత దగ్గరకు వెళ్లి తనని తాను పరిచయం చేసుకుని, నువ్వు హీరోయిన్ గా చేస్తానంటే నా మూవీలో ఛాన్స్ ఇస్తాను అని, నీకు ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కి కాల్ చెయ్యు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళగా తర్వాత నిఖితా ఫ్రెండ్స్ వచ్చిన ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోకు అని, ఎలాగైనా హీరోయిన్ అవ్వు అని ఎంకరేజ్ చేశారు. దీంతో నిఖిత బాగా ఆలోచించి తన ఇంట్లో వాళ్ళకి ఈ విషయం చెప్పడంతో వాళ్ళు ఎలాంటి కండిషన్స్ పెట్టకుండా కూతురు ఇష్టమే తమ ఇష్టమని ఒప్పుకోవడంతో నిఖిత వెంటనే రామానాయుడికి ఫోన్ చేసి ఓకే అని చెప్పింది. తర్వాత రామానాయుడు ఆమెను పిలిచి ఫోటోషూట్, మేకప్ టెస్ట్ చేయించి అలా అన్ని విధాలుగా నిఖిత పర్ఫెక్ట్ గా కనిపించడంతో తనని హాయ్ మూవీలో హీరోయిన్ గా తీసుకున్నాడు. ఈ మూవీ రెండు వేల రెండులో విడుదల కాగా ఈ సినిమాలో నిఖిత అద్భుతంగా నటించి మొదటి మూవీతోనే ప్రేక్షకుల మనసు గెలుచుకుంది. అలా ఫస్ట్ మూవీ ఆమెకి బాగా కలిసి రావడంతో ఆ తర్వాత వరుస అవకాశాలు రావడం స్టార్ట్ అయ్యాయి. అయితే హాయ్ మూవీ కంటే ముందు నిఖితాకి జీ టీవీలో అతిరహంగి బహారేన్ సీరియల్లో డాక్టర్ అమర్ సంగాని సోదరి పాత్రలో అవకాశం రావడంతో అందులోనూ నటించింది. ఆ తర్వాత హాయ్ మూవీ రిలీజ్ అయింది. ఈ మూవీ తర్వాత నిఖితాకి మలయాళ ఇండస్ట్రీ నుండి ఛాన్స్ వచ్చింది. దీంతో అదే ఏడాదిలో కయేధూమ్ దూరత్ అనే మూవీలో ఫహద్ ఫాజిల్ సరసన నటించగా ఈ మూవీ అంతగా ఆడలేదు. కానీ నిఖితా నటనకి మంచి ప్రశంసలు వచ్చాయి. ఆ తర్వాత ఆమె తమిళంలో కురుంబు మూవీలో నటించగా ఈ మూవీ కూడా బానే ఆడింది. ఆ తర్వాత తెలుగులో కళ్యాణ రాముడులో నటించి తెలుగు వారికి మరింత దగ్గరైంది. ఇక అప్పటి నుండి తెలుగు, తమిళ, కన్నడ భాషల్లో వరుస అవకాశాలు అందుకుంటూ ఫుల్ బిజీగా మారింది. మలయాళంలో పలు మూవీస్ లో అతిథి పాత్రలో నటించింది. పలు మూవీస్ లో ఆమె నటనకి అవార్డ్స్ అందుకుంది. అలా అన్ని భాషల్లో కలిపి మొత్తం యాభైకి పైగా మూవీస్ లో చేసింది. అంతేకాదు రెండు వేల పదమూడులో బిగ్ బాస్ కన్నడ సీజన్ వన్ లో పాల్గొని తొంభై తొమ్మిది రోజుల నుండి సెకండ్ రన్నరప్ గా నిలిచి మరింత ఫాలోయింగ్ సంపాదించుకుంది. ఇలా పన్నెండేళ్ల పాటు ఇండస్ట్రీలో కొనసాగి పలువురు స్టార్ హీరోలతో లవ్ ట్రాక్ కూడా నడిపించింది నిఖిత. సుదీప్ తో కలిసి మహారాజా మూవీ చేస్తున్న సమయంలో ఆయనతో డేట్ లో ఉండగా ఈ విషయం అప్పట్లో బాగా హాట్ టాపిక్ గా మారింది. కానీ ఈ విషయం గురించి నిఖిత పెద్దగా పట్టించుకోలేదు. ఇక పునీత్ రాజ్ కుమార్, ఉపేంద్ర, రవిచంద్రన్లతో కూడా ఈమె పేరు గట్టిగా వినిపించింది. ఆ తర్వాత దర్శన్ తో డేట్ చేయగా అప్పటి వరకు మంచి ఫామ్ లో ఉన్న ఈమె కెరియర్ చివరికి ఈయన వల్ల మొత్తం పోయింది. ఇంతకీ ఏం జరిగిందంటే నిఖితా దర్శన్ రెండు వేల తొమ్మిదిలో యోధా మూవీలో కలిసి చేయగా ఈ మూవీ షూటింగ్ సమయంలో ఇద్దరి మధ్య ఉన్న పరిచయం కాస్త లవ్ గా మారి సీక్రెట్ గా డేట్ చేయడం మొదలుపెట్టారు. దీంతో వీరిద్దరూ రెండు వేల పదకొండులో మళ్లీ ప్రిన్స్ అనే మూవీలో కలిసి నటించారు. అప్పటికి వీరిద్దరి మధ్య ఏదో నడుస్తుందని ఇండస్ట్రీలో బాగా టాక్ వచ్చింది. పైగా దర్శన్ కి అప్పటికే విజయలక్ష్మి అనే ఆమెతో పెళ్లి జరిగి ఒక బాబు కూడా ఉన్నాడు. ఈ విషయం తెలిసి కూడా నిఖిత ఆయనతో రిలేషన్ స్టార్ట్ చేసింది. ఇంకా దర్శన్ నిఖితాకి ముంబైలో ఒక ఫ్లాట్ గిఫ్ట్ గా కూడా ఇచ్చాడని తెలిసిందే. అలా వీరి రిలేషన్ గురించి తెలిసిన విజయలక్ష్మి తన భర్తను గట్టిగా నిలదీగా అందుకు దర్శన్ తాను నిఖితానే పెళ్లి చేసుకుంటానని విడాకులివ్వాలని భార్యను నానా రకాలుగా వేధించడంతో అందుకు విజయలక్ష్మి నిఖితాతో సంబంధం కారణంగా దర్శన్ తనని దాడి చేసి హింసించాడని బెంగళూరు పోలీసులకు ఫిర్యాదు చేసింది. వెంటనే పోలీసులు కేసుని ఫైల్ చేసి దర్శన్ ని అరెస్ట్ చేసి జైల్లో వేశారు. అయితే దర్శన్ కి సిచ్యువేషన్ రావడానికి కారణం నిఖితానే అని కన్నడ ఫిలిం ప్రొడ్యూసర్స్ అసోసియేషన్ నిఖితాను మూడు సంవత్సరాలు కన్నడ ఇండస్ట్రీ నుంచి బ్యాన్ చేసింది. దీంతో నిఖితా తట్టుకోలేకపోయింది. ఈ క్రమంలో ఆమె మానసికంగా బాగా స్ట్రెస్ అవ్వడంతో బీపీ సమస్య వచ్చి ముంబైలో హాస్పిటల్లో అడ్మిట్ అవగా ఆమె హాస్పిటల్లో ఉండగానే బ్యాన్ పై ఇండస్ట్రీలోని చాలా మంది సీనియర్ ఆర్టిస్టులు, ఫ్యాన్స్ నుంచి వ్యతిరేకత వచ్చింది. దాంతో బ్యాన్ ఐదు రోజుల్లోనే రద్దు చేశారు. కానీ ఆ మానసిక ఒత్తిడి వల్ల ఆమె హెల్త్ బాగా దెబ్బతింది. మరోపక్క ఈ వివాదం ఆమె ఇమేజ్ ని బాగా డ్యామేజ్ చేసింది. ఇండస్ట్రీలో ఆమెకి గౌరవం పోయింది. ఆ తర్వాత దర్శన్ జైలు నుండి బయటికి రాగానే తన భార్యకి విడాకులు ఇచ్చి మళ్లీ కెరియర్ మీద ఫోకస్ పెట్టి బాగా బిజీగా మారాడు. కానీ నిఖితాకు అవకాశాలు బాగా తగ్గుతూ రావడంతో రెండు వేల పదమూడు తర్వాత ఆమె మళ్లీ ఇండస్ట్రీలో కనిపించలేదు. కాగా రెండు వేల పదిహేనులో నిఖితా తన కజిన్ పెళ్లికెళ్ళగా అక్కడ ఆమెకి ముంబైకి చెందిన బిజినెస్ మ్యాన్ గగన్దీప్ సింగ్ మాగోతో పరిచయం ఏర్పడడంతో అది కాస్త ప్రేమగా మారగా రెండేళ్ల లవ్ లో ఉండి తమ ప్రేమ విషయం ఇంట్లో వారికి చెప్పగా అందుకు వాళ్ళు ఒప్పుకొని రెండు వేల పదిహేడులో వీరి పెళ్లి జరిపించారు. ఆ తర్వాత వీరికి ఒక జస్మిర్రా అనే కూతురు పుట్టగా కూతురు పుట్టిన తర్వాత జస్మిర్రా క్రియేషన్స్ అనే ఫ్యాషన్ బ్రాండ్ ని స్టార్ట్ చేసి బిజినెస్ లో బాగా బిజీ అయింది. కోవిడ్ తర్వాత నిఖిత సోషల్ మీడియాలో బాగా యాక్టివ్ గా ఉంటూ తన బ్రాండ్ ని ప్రమోట్ చేస్తూ ఉంటుంది. అలాగే తన ఫ్యామిలీ ఫోటోస్, తన ఫోటోస్ షేర్ చేస్తూ ప్రెసెంట్ తన ఫ్యామిలీతో హ్యాపీ లైఫ్ గడుపుతోంది. చూశారు కదా ఫ్రెండ్స్, మంచి క్రేజ్ తో ఉన్న సమయంలో తన చేతులారా తన కెరియర్ ని ఎలా డౌన్ చేసుకుందో. మరి నిఖితా గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ ని ఫాలో అవుతూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో నెక్స్ట్ మీ ముందు ఉంటాను. Until then, bye bye. Thanks for watching this video.